ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం. బాగున్నారా?
శుభోదయం అందరికీ. ప్రైజ్ చూడండి, బాగున్నారా? ఇది వాగ్దానము. కీర్తన గ్రంథము నలభై ఆరో అధ్యాయము ఒకటో వచనము. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకునదగిన సహాయకుడు. ఈ ఉదయకాల సమయంలోని దేవాతి దేవుడు మనతో మాట్లాడడానికి ఆయన వాగ్దానం వాగ్దానం మీద వాగ్దానం ద్వారా మనతో మాట్లాడడానికి ఆయన ఇష్టపడుతున్నారు. అయితే మన జీవితంలో దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు, దుర్గమునై ఉన్నాడు, మన కోట అయి ఉన్నాడు, మన కొండ అయి ఉన్నాడు. ఎందుకంటే దేవుడు మనతో లేకపోతే ఒక్క క్షణం కూడా మనం బ్రతకలేము, ఒక నిమిషం కూడా మనము జీవించలేము. ఆయన ఉంటేనే మనం బ్రతకగలం. అందుకే దావీదు భక్తుడు ఏమని చెప్పాడంటే, దేవుడు నాకు ఆశ్రయము, దేవుడు నాకు దుర్గము, దేవుడు నాకు కోట, దేవుడు నాకు కొండ, యెహోవాయే నా ఆశ్రయ దుర్గము, నా దాగు చోటు అని చెప్పగలిగాడు. ఈ ఉదయకాల సమయంలో నువ్వు అలా చెప్పగలుగుతున్నావా? నీ సమస్యలు వచ్చినప్పుడు, నీ కష్టం వచ్చినప్పుడు ఆయన ఏమని చెప్తున్నాడంటే, ఆపత్కాలంలో ఆయన నమ్ముకునదగిన సహాయకుడట. ఈ లోకంలోనే సంతోషంగా ఉన్నప్పుడు అందరూ మనతో సంతోషపడతారు, ఆనందపడతారు. కానీ మనకు దుఃఖం వచ్చినప్పుడు, మనకు ఆపత్కాలంలో ఉన్నప్పుడు, కష్టకాలంలో ఉన్నప్పుడు ఎవరు మన దగ్గర రారండి. మనవారు సహితం, బంధువులు సహితం మనం విడిచిపెడతారు, స్నేహితుల చేత మనం చెయ్యి వదిలేస్తారు. కానీ ఆపత్కాలంలో కూడా మనకి సహాయకుడిగా ఉంటానని చెప్తున్నాను. నువ్వు అపాయంలో ఉన్నావా? నువ్వు కష్టంలో ఉన్నావా? నీ సమస్యలో ఉన్నావా? బాధలో ఉన్నావా? అయితే దేవుడు నీకు బాధ తీసివేసి సహాయకుడిగా ఉంటానని, ఆయన నీకు ఆశ్రయంగా ఉంటాడని, ఆయన నీకు కేడంగా ఉంటాడని, ఆయన నీకు దుర్గంగా ఉంటాడని దేవుని దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. బర్తిమయి గుడ్డివాడు తనకి చాలా కష్టంలో ఉన్నాడు. పుట్టిన కానుండి గుడ్డితనంతో ఉన్నాడు. ఎవరు ఆయన సహాయం చేయట్లేదు. అయినప్పటికీ కూడా దేవుడు వస్తున్నాడు, యేసుక్రీస్తు ప్రభువారు ఆ దారిని వెళ్తున్నారని తెలుసుకున్న తర్వాత, అయ్యా నన్ను దర్శించవా, నన్ను కాపాడవా, నాకు ఆశ్రయించవా, నన్ను స్వస్థపరచవా, నా గుడితనం నన్ను విడిపించవా అని ప్రాధాయపడడానికి కేకలు వేస్తున్నాడు. కేకలు వేస్తున్నప్పుడు చుట్టూ ఉన్నవారు, నీకు బుర్ర బుద్ధి లేదా, ఎందుకు అలా చేస్తున్నావు అని చెప్పి అతను తిడుతున్నారు, అవమానపరుస్తున్నారు. అయినప్పటికీ కూడా గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. దేవుడు విడిచిపెట్టాడా అండి? విడిచిపెట్టలేదు. ఆయన స్వస్థపరిచి ఆయన కళ్ళను తెరవజేశాడు. అలాగే నీ సమస్య ఏదైనప్పటికీ, నీ కష్టం ఏదైనప్పటికీ ఆయన ఎదుట ప్రార్థించు.
దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప కార్యం చేసి ఆశ్చర్యమైన కార్యం జరిగించి తన నామాన్ని మహింపరచుకుని గాక. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నువ్వు వాడని వాడవైన దేవుడు అయినా నీకు వందనాలు చెల్లిస్తున్నాము. అయ్యా తండ్రి దేవా, నీ ప్రజలు నిన్ను ఆశ్రయించి ఉన్నారు. అయ్యా, వారు ఏ సమస్యలతో ఉన్నారు, ఏ కష్టంతో ఉన్నారు. అయ్యా, ఆనాడు బర్తిమయి అయ్యా తండ్రి తన జీవితంలో నువ్వు గొప్ప కార్యం చేస్తావు, గుడితనాన్ని విడిపించావు. అటు రీతిగా వారి జీవితాల్లో కూడా మీరు అద్భుతం చేసి ఆశ్చర్యమైన కార్యం జరిగించవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.